కళ్ళ ముందు పద్మ గురించి మేము అన్ని మాట్లాడుతుంటే నువ్వు ఎంత బాధపడి ఉంటావో మాకు తెలుసు కానీ నీకు సారి చెప్పడం కంటే ఆ అమ్మాయి కాళ్ళు పుచ్చుకోవడం మంచిది ఇన్నాళ్ళు ఆ అమ్మాయి చేతి ఉప్పు తిన్నాం కనుక నీ బండారం బయట పెట్టట్లేదు మర్యాదగా చెప్తున్నాను ఆ అమ్మాయిని వారం రోజులుగా వాళ్ళ ఊరికి పంపించాయి లేదా ఉద్యోగం మానేసి వెళ్లి కాపురం పెట్టు పద్మ ఎప్పుడో చచ్చిపోయింది ఎక్కడికి నా పుట్టింటి కాదు లక్షలు ఖర్చు పెట్టి నా పెళ్లి చేసి పంపించారు మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళే ఎందుకు బాధ పెట్టాలి మరి మీరే నాకు భార్య స్థానం ఇవ్వనప్పుడు మీ ఇంటికి ఎందుకు వెళ్తాను రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద కుప్ప తొట్లో నాకు చదువులేదు లేదు కాబట్టే కదా నన్ను చెల్లి అన్నారు వాళ్ళతో ఇంటి పని వంట పని చేసినందుకు కూడా నేనేం బాధపడలేదు కానీ నాకు తెలియకుండా వాళ్ళు నా మీద బాధపడ్డారు నేనెందుకు తెలుసా నీ ఎందుకు ఇలా చేశాను నీ ఉద్యోగం కోసమే కదా రేపు మీ ఆఫీసులో నిన్ను మేనేజర్ చేస్తాను ఒక్కసారి నీ భార్య నా దగ్గరికి పంపు అంటే పబ్బా పంప నాకు నమ్మకం కట్టలేదు నీతో కాపురం చేయటం కంటే తడి వీధిలో ఉండటమే మంచిగా కనిపిస్తూ లేకుండా ఉండటం ఉంటాను నీ భార్యను ఎవరికి చెప్పను మీరు కూడా దయచేసి ఎవరికి చెప్పొద్దు మనిద్దరం విడివిడిగా ఉన్నామన్న సంగతి మా అమ్మ నాన్నకి తెలియదు పెళ్ళైన తర్వాత మనిద్దరం కలిసి ఒక్కసారి కూడా మా ఇంటికి వెళ్ళలేదు వచ్చే పండకైనా రమ్మని ఒకటికి రెండు సార్లు తరం రాశారు వాళ్ళకు అనుమానం రాకుండా ఉండాలంటే మనిద్దరం కలిసి వెళ్ళకపోయినా కనీసం నువ్వైనా వెళ్ళాలి ఈ ఒక్క కోరిక తీరుస్తావు కదా వెంకటేష్ మరి ఏం చెప్పింది టేశ్వరు ఓ రెంకటేశ్వ రే సన్నా ఎక్కడ వచ్చారా సన్నాసరా ఓ రెంకటేశ్వంకటేశ్వ వీళ్ళేంటి ఇలా వచ్చారు వెంకటేశ్వరు ఎక్కడ వచ్చారు వెంకటేశ్వర ఎందుకు ఇంటి నెంబర్ మర్చిపోయారా సన్నాసి నా అరుపు నిన్న నువ్వు బయటకు వస్తావనే అది సరేగానే అర్జెంటుకు ఒక బ్యాక్ పట్టరా ఇంటికి మీటర్ మీద ఐదు రూపాయలు కావాలంట దమ్ముంటే నాతో అడిగి పద్మ లేదు పుట్టింటికి పుట్టింటికా నిన్నే కదా అక్కడికి వెళ్ళి వచ్చింది మేము పుట్టింటికి వెళ్ళలేదు అర్జెంట్ పని మీద మార్కెట్కి వెళ్ళింది బహుశా అక్కడి నుంచి వెళ్తుందేమో ఎప్పుడు వస్తుంది బాబు మీరు వెళ్ళిన తర్వాత చూసారా ఏం చెప్తున్నారు నన్ను ఊరికి తీసుకెళ్లరు మిమ్మల్ని రమ్మ నృతరం రాయమంటే రాయరు ఏమిటలా చూస్తున్నారు పట్టుకోండి మొక్క చూసారా ఇది కూడా మీరే చెప్పాలి నమస్కారం అత్తయా బ్రహ్మాండంగా పెట్టినట్టు ఇది మామూలు అంటే మావిగారు దీంట్లో ఏదైనా ఒక్క ఐటెం తక్కువైనా ఈ నొప్పరు వాడి మొహం మా వంశీయే అంత అవును ఎక్కడ్రా నా మనవడో మనవరాలో ఎక్కడ్రా సన్నాసి వెళ్ళేప్పుడు మార్కెట్ కొనిస్తా ఏంటి ఏంటి నువ్వు నన్ను మాత్రం అడుగుతానంటే అదే లేదు మావి గారు ఆయనకి నా మీద కోపం ఆయనేమో ఇంకా ఆఫీసర్ కూడా కాలేదు పరీక్ష కూడా పాస్ అవ్వాలి మధ్య పిల్లలు కూడా పెట్టుకుంటే ఆయన ప్రశాంతంగా ఎలా చదువుతారు అందుకే నేనే వద్దన్నాను ఇది ఆ రోజే తెలిసింటే మీ మావయ్య గారిని కనీసం ఐదో క్లాస్ వరకైనా చదివించేదాన్ని ఏంటి గోడల పక్కన చేరేసరికి నీ బుర్ర కూడా పనిచేస్తుంది త్వరగా శుభవార్త తెలియజేయ బాబు వస్తాను వస్తాను థ్యాంక్స్ నా బాధ్యతలు మర్చిపోయేంత మూర్ఖురాలని కాదు నేను ఏంటి రజికిపోయా ఒంట్లో బాగాలేదా మనసే బాగాలేదమ్మా అందరూ నాకే వయసులో నా మనవరాలు నడిచింది అందరూ నడిచే వయసులో నా మనవరాలు పరిగెత్తింది అంత వేగంగా మొదలైన నా మనవరాలి జీవితం ఎక్కడా ఆగిపోతుందోనేని వచ్చానమ్మా హలో వెంకటేష్ ఇట్స్ మీ రీటా హలో రీటా ఎలా అన్నా నిన్ను చూసి చాలా రోజులైంది నేను మీకు రెండు మూడు సార్లు ఫోన్ చేశాను ఓ నా బాధ ఎవరితోనూ చెప్పుకోలేక స్నేహితురాలుగా భావించి నీతో చెప్పుకున్నాను నీ కథ వింటుంటే నాకు చాలా జాలిస్తుంది నీ భార్యని నేను పెడతాను వచ్చాడు అప్పులవాడు ఇది నా తప్పే నీకున్న ప్రాబ్లమ్స్ తలక నా ప్రాబ్లమ్స్ కూడా ఎందుకు ఉండు ఎట్టి పరిస్థితులు బయటికి రావద్దు నీ డబ్బు ఇచ్చేసాను కదా కూర తీసుకొచ్చి ఇంట్లో పెడితే యజమాని మీదే అరిచిందట అలా ఉంది నీ ప్రవర్తన మర్యాదగా మాట్లాడుకునే వెళ్ళిపో ఏమన్నా మినిస్టర్ నీ చేతిలో ఉన్నాడనేగా నీ ధైర్యం మీ ప్రమోషన్ కోసం మినిస్టర్ని పరిచయం చేసినవే కదా ఎవడున్నాడు లోపల చెప్పు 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 మర్యాదగా చెప్పు ఎవడున్నాడు బైక్ వెళ్ళమంటా ఇక్కడ ఆశ్చర్యపోతున్నారా మీరేం భయపడద్దు నేనేం గొడవ చేయడానికి రాలేదు మిమ్మల్ని అత్తవారింటికి తీసుకెళ్ళటానికి వచ్చాను ఏంటలా ఉన్నారు మీకు విషయం తెలుసా మీ ఆఫీస్ వాళ్ళు పెట్టిన ఒక సంవత్సరం గడువు నేను పెట్టిన కండిషన్ ఇవాంటితో పూర్తయ్యాయి ఈ పొగరుబోతి ఇలా మారిపోయిందేంటా అని ఆలోచిస్తున్నారా ఇదంతా మా నాయనమ్మ పుణ్యం మగాన్ని రెచ్చగొట్టావనుకో వాడు వేరే దారిలోకి వెళ్ళిపోతాడు అప్పుడు నువ్వు ఏడుస్తూ కూర్చోవాలి అంది ఫట్ మన మనసు మార్చుకున్నాను ఇంకా చచ్చినా బ్రతికినా మీతోట బాబు వంట బాగాలేదా చచ్చిపోయింది చూడండి రాత్రి కోసం ముందే శోభనంగతిని రెడీ చేసి పెట్టాను కళ్ళు మూసుకుని చేతులు ముందు పెట్టండి పెట్టండి అయ్యో ఇలా కాదు ఇంకెలా చేతులకు సంఖ్యలు వేస్తారే అలా ఇది నేనే కొన్నాను నేనే వేస్తాను కాసేపట్లో పోలీసులు వేస్తారు అయ్యో శోభన గదిలో అలా మాట్లాడకూడదండి మనకి శోభన వచ్చి రాదు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఏమైంది నా మీద ఒక హత్యా నేరం పడింది ఎక్కడికి పోలీస్ స్టేషన్ కి మీరు చూసి చూసినట్టుగా చెప్పండి సభాష్ మెచ్చుకుని నన్ను వదిలేస్తారనుకుంటున్నా నేను సతీ సవిత్రి కాకపోవచ్చు కానీ మిమ్మల్ని సత్యవంతుడవి తీసుకుపోనివ్వరు త్వరగా రండి చిల్లర ఉందా లేదండి కాసేపు ఉంటా వెళ్ళాలి సార్ సార్ ఎక్కడే ఉండు చిల్లర మార్చేస్తారు ఇది సార్ జరిగింది మా ఆయన అతన్ని గుర్తుపడతారండి అమ్మాయికి అతనికి మధ్య ఉన్న సంబంధం గురించి ఆయనకి బాగా తెలుసు ఇప్పుడు ఆ నేరం ఆయన మీద మాపాలి ఎలాగైనా మీరే ఆయన కాపాడాలండి కరెక్ట్ టైంకి నీ ధైర్యానికి మెచ్చుకోవాలి మీ ఆయన ఇంట్లో ఉన్నారా బయటే ఉన్నారండి ఇక్కడే ఉండాలండి ఆటోకి చిల్లర మార్చి చూస్తానన్నారు భయపడి పారిపోయి ఉంటాడు చూడమ్మా నువ్వు సహకరించకపోతే మీ వారిని హత్యా నేరం నుండి కాపాడటం కష్టం అవుతుంది కమా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను మీ ఇల్లు కూడా చూసినట్టుంటుంది కమా